ఏడు కొండలవాడా వెంకటరమణ గోవింద గోవింద. ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా. వెళ్ళి చూస్తే తిరుమల్లోన, వెతికి చూస్తే నీ మదిలోన, ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా. నిరతరము మదిలో తలిచే వారికి, నెక్కముగా మది నమ్మిన వారికి, కలము తానని తలచిన వారికి, సర్వము తానై కొలిచిన వారికి, ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా. అందరిలోనూ కొలువై ఉన్నాడు, అగుపడక తానున్నాడు, తలచిన వారి హృదయములోను చక్కగా తాను కొలువున్నాడు. ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా. స్వామి భజనలు చేసేవారికి, స్వామి పాటలు పాడేవారికి, స్వామికి సేవలు చేసేవారికి, సర్వము తాని నిలిచిన వారికి, ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా. వెళ్ళి చూస్తే తిరుమల్లోన, వెతికి చూస్తే నీ మదిలోన, ఎక్కడ లేడమ్మా స్వామి, ఎక్కడ లేడమ్మా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.